బా ఏ మాట కా మాట చెప్పుకోవాలి. బాబాసాహెబ్ని ఎవరైతే మర్చిపోతారో సర్వనాశనం అవుతారు. రిజర్వేషన్లు రద్దు చేస్తామని మేము అనలే, బీజేపీ గ్రాఫ్ పెరుగుతుండడంతో అబద్ధపు ప్రచారం, కిషన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు. అమిత్ షా వ్యాఖ్యలను మార్ఫింగ్ చేశారు. హామీలు అమలు చేయకపోతే దిగిపోవాలని రేవంత్కు సవాల్. బీజేపీ గ్రాఫ్ పెరుగుతుండడంతో అబద్ధపు ప్రచారం, రిజర్వేషన్లను రద్దు చేస్తామని మేము అనలే. అరే మొన్నంటారుగానే కేంద్రంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారని కాంగ్రెస్ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రిజర్వేషన్లను రద్దు చేస్తామని తాము ఎప్పుడూ అనలేదని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ అబద్ధాలు చెబితే చూస్తూ ఊరుకోబన్నారు. బీజేపీ స్టేట్ ఆఫీసులో ఆ పార్టీ నేతలు బంగారు శృతి, కాసం వెంకటేశ్వర్లు, ఎస్వి ఎన్వి సుభాష్, రాణి రుద్రమ తదితరులు కలిసి మీడియాతో కిషన్ రెడ్డి మాట్లాడారు. రిజర్వేషన్లు రద్దు చేయాలనే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకే ఉందని ఆయన ఆరోపించారు. ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా రాష్ట్రంలో బీజేపీ డబుల్ డిజిట్ స్థానాలను కైవసం చేసుకుంటుందని చెప్పారు.